Mega brother Nagababu కుమారుడు హీరో varun tej గురించి తెలుగు ఆడియన్స్ కి పరిచయం అక్కర్లేదు. ముకుంద సినిమాతో హీరోగా పరిచయమైన varun tej ఆ తర్వాత కంచె, ఫిదా సినిమాలతో బ్లాక్ బస్టర్ హిట్ ని తన ఖాతాలో వేసుకున్నాడు. మిస్టర్ అంతరిక్షం సినిమాలో తనతో కలిసి నటించిన నటి లావణ్య త్రిపాఠిని ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. పెళ్లి తర్వాత ఇద్దరు కూడా తమ ప్రొఫెషనల్ లైఫ్ లో బిజీ అయ్యారు. varun tej మట్కా, ఆపరేషన్ వాలంటైన్ చేసినా అవి పెద్దగా విజయాన్ని ఇవ్వలేదు. అటు లావణ్య కూడా పెళ్లి తర్వాత మిస్ పర్ఫెక్ట్ అనే వెబ్ సిరీస్ లో నటించి మెప్పించింది. ఆ తర్వాత సతీ లీలావతి అనే సినిమాని ప్రకటించి పూజకు సంబంధించిన ఫోటోలను కూడా తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇక షూటింగ్ జరుగుతున్న టైంలోనే తన ప్రెగ్నెన్సీ న్యూస్ ని ప్రకటించారు మెగా కపుల్. రీసెంట్ గానే lavanya tripathi ఫుల్ బేబీ బంప్ తో కనిపించింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో lavanya tripathi పన్నంటి బిడ్డకి జన్మనిచ్చిందంటూ అనేక వార్తలు వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. అయితే వస్తున్న ఈ వార్తల్లో ఎలాంటి నిజం లేదు. ఆగస్టు నెలలో lavanya tripathi డెలివరీ జరగబోతుంది అనే న్యూస్ మెగా ఫ్యామిలీ నుండి వినిపిస్తుంది. కొద్ది రోజుల సమయం ఉండడంతో ఇప్పటికే బుజ్జాయికి కావాల్సిన అన్ని వస్తువులను షాపింగ్ చేస్తూ కనిపిస్తున్నారు వరుణ్ లావణ్య దంపతులు.